Kottavalasa C H C కేటాయించిన నూతన వన్ not eight ambulance ని ఎస్కోట MLA Kolla Lalitha Kumari ప్రారంభించారు. జిల్లాలో నూతన టెక్నాలజీతో రూపుదిద్దుకున్న నూతన అంబులెన్స్ ను కొత్తవలస ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి కేటాయించినందుకు ముఖ్యమంత్రికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. కొత్తవలస పరిసర ప్రాంతాల్లో ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని ప్రభుత్వం గుర్తించి ప్రజల ప్రాణాలు కాపాడాలనే దృఢ సంకల్పంతో అత్యాధునిక అంబులెన్స్లను కొత్తవలస ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి కేటాయించారని తెలిపారు.
నమస్కారాలు. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఇవాళ కూటమి ప్రభుత్వం ఏర్పడిన సంవత్సర మూడు నెలల కాలంలో అన్ని సంక్షేమాలకు కూడా శ్రీకారం చుడుతూ ఇవాళ మానవ సేవయే మాధవ సేవయ, అటువంటి పేదవారి ఆరోగ్యం కోసం అనేక సంక్షేమాలకి నిన్నటికి నిన్న ఎన్టీఆర్ వైద్య సేవలు, అదేవిధంగా కొన్ని వ్యాధుల్ని కలుపుకొని మరి ఎన్టీఆర్ వైద్య సేవలో సుమారు పాతిక లక్షల రూపాయల వరకు ఉచిత వైద్యాన్ని కూడా నిన్న ప్రకటించడం ఎస్కోట్ నియోజకవర్గ ప్రజలందరి తరపున గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నిజంగా ఇవాళ ఏవైతే ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ అక్కడక్కడ జరిగిన సందర్భాలు కావచ్చు, అనారోగ్యంలో మనకి పేదవాళ్ళని వెను వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి హాస్పిటల్స్కి చేరవేసే ప్రయత్నంలో భాగంగానే ఇవాళ ఎక్కడికక్కడ రాష్ట్ర వ్యాప్తంగా one nought eight, one nought four ambulance సేవల్ని ఇవాళ గతం కంటే కూడా మిన్నగా ఏర్పాటు చేస్తూ మరి ఎస్కోట్ నియోజకవర్గం కొత్తవలస మండలం, మరి కొత్తవలస జనాభా ఎక్కువ ఉన్న మండలంగా విశాఖను ఆనుకుని ఏవైతే నేషనల్ హైవేస్కు దగ్గర ఉన్న మండలం, అనేక మంది ప్రజలు నిత్యం విశాఖకి ఉపాధి నిత్యం ఉపాధిగా వైద్య సేవల కోసం లేకపోతే విద్యా నేపథ్యంలో అనేక మంది విశాఖ వెళ్తున్న సందర్భంలో మరి ఏవైతే ప్రమాదాలు జరిగిన సందర్భం కానీ, అనారోగ్యాలకు జరుగుతున్న ఫస్ట్ ఎయిడ్కి సంబంధించిన సందర్భంలో కానీ ఈ వన్ నాట్ ఎయిట్లు అనేవి మరి ఇవాళ ఎంతో వారి సేవల్ని రాష్ట్ర ప్రభుత్వం ద్వారా సద్వినియోగం చేసుకోవాలనే నేపథ్యంలో మరి కొత్త వలసలో ఇవాళ వన్ నాట్ ఎయిట్ నూతనంగా జిల్లాకి ఇంకా ఎక్కడా కూడా అలాట్మెంట్ లేదు. మరి ఏవైతే కొంత యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతున్న సందర్భంలో మరి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల సహకారంతో మరి నియోజకవర్గ శాసనసభ్యురాలుగా మరి నేను వారి దృష్టిలో పెట్టిన ప్రతిపద ప్రతిపాదనకు అనుగుణంగా ఇవాళ కొత్త వెహికల్.